ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివేది అత్యధిక శాతం పేద విద్యార్థులే. సుదూర ప్రాంతాల నుంచి కళాశాలకు వచ్చి వెళ్తుంటారు. ఒక్కోసారి మధ్యాహ్న భోజనానికి ఇబ్బందులు పడేవారు. దీన్ని గమనించిన కూటమి ప్రభుత్వం పాఠశాల విద్యార్థులతో పాటు ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనాన్ని అందించాలని నిర్ణయించింది. ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా శనివారం ప్రారంభించింది. ఉమ్మడి విజయనగరం జిల్లా వ్యాప్తంగా ప్రజా ప్రతినిధులు, అధికారులు కలిసి ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో పథకాన్ని లాంఛనంగా ప్రారంభించి విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనాలు చేశారు.
రాష్ట్ర భవిష్యత్తును మార్చే శక్తి ఒక యువతకే ఉందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయనగరం జిల్లా Gajapathi nagaram ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఎంతో ముందు చూపుతో కాలేజీ విద్యార్థులకు మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. దీనివలన విద్యార్థులు మరింతగా చదువులో రాణిస్తారన్నారు. విద్యార్థులకు దిశానిర్దేశం చేసే సంధికాలంలో ఇంటర్ విద్యార్థులు ఉంటారని, ఏ రంగాన్ని ఎంచుకోవాలో ఈ సమయంలోనే నిర్ణయించుకోవాల్సి వస్తుందన్నారు. విద్యార్థులు ఇష్టమైన రంగాన్ని ఎంచుకొని బాగా చదివి ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం కాలేజీ విద్యార్థులకు మంత్రి స్వయంగా భోజనాలు వడ్డించారు. విద్యార్థులతో కలిసి మంత్రి సహపంక్తి భోజనాలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పడాల అరుణ, స్థానిక నాయకులు పివివి గోపాలరాజు, మక్కువ శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.